అనమాట. వారికి విశేషమైన కృతజ్ఞతలు తెలుపుదాం. అందరూ మూడు సార్లు హరి బోల్ చెప్తారు. మనం ఇక్కడ గోవర్ధన పూజ చేసుకోవాలనుకున్నప్పటి నుంచి గిరిరాజు వస్తే బాగుంటుంది అని చాలా మేము ఆశపడ్డాం. అప్పుడు మాతాజీకి ప్రభుజీకి వారిని రిక్వెస్ట్ చేస్తే వారు తప్పకుండా మేము కూడా వచ్చి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని గోవర్ధన గిరిరాజుకి కూడా ఒక మీ అందరూ సేవ చేసుకుని ఒక సౌభాగ్యం కల్పిస్తాము అని వాళ్ళు భాగ్యనగరం నుంచి ఈ కార్యక్రమం కోసమే ఆదిలాబాద్కి వచ్చారనమాట. దాని తర్వాత మన నిన్న రాత్రి మండలేశ్వర ప్రభు చాలా చాలా కష్టపడి రాత్రి 3, 3:30 వరకు మేల్కొని చేసి చేయించారు ఈ గిరిరాజ్ గోవర్ధన పర్వతం మొత్తం కూడా. మీరు చూస్తే అక్కడ గోవర్ధన పర్వతం ఎలా అయితే ఉంటుందో అలానే ఇక్కడ గోవర్ధనుడు దానిపైన ఉండే ప్రతి ఒక్క లీలాస్థలి అటువైపు నుంచి స్టార్ట్ చేస్తే రాధాకుండ్, శ్యామకుండ్, లలితాకుండ్, ఉద్ధవ్ టెంపుల్, కుసుమ సరోవర్, రాసస్థలి, కృష్ణచరణ్, ముఖారవింద్, उसके बाद घाटोली, फिर मानसी गंगा, गोविंद कुंड, हरिदेव टेंपल, చక్రతీర్థ, రాధారాణి పాదుక, దోకా దావుజీ, నరసింహదేవ్, పూజరీ కాలోటా బాబా, ఇవన్నీ ఒకవైపు, ఇంకా వెనకాల వైపు. అలా అన్ని క్షేత్రాలు, అక్కడ ఉండే క్షేత్రాలన్నింటినీ కూడా ఇక్కడ మనము ఎగ్జాక్ట్గా అలానే రెప్లికేట్ చేయగలిగామన్నమాట. ఇందాక చెప్పినట్టుగా మన రేణుకా మాతాజీ ఇక్కడ ఉండే కుండాలలో ఉండే తీర్థాలన్నీ కూడా వారు బృందావనం నుంచి తీసుకొచ్చారు. వాటన్నిటిని కూడా ఇక్కడ అలానే వివిధ ప్రదేశాల నుంచి వచ్చే రజస్సు వాటన్నిటిని కూడా ఇక్కడ మనము నిక్షిప్తం చేశాం. దాంతోపాటు ఇక్కడ కింద చూసారనుకోండి, ఇది ఆవు పేడతో తయారు చేసిన గోవర్ధన్ గిరిధారి. కృష్ణుడు చూస్తున్నారు కదా, ఇలా ఇలా పట్టుకుని ఉన్నారు, అది ఆవు పేడతో తయారు చేశాం. నిన్న మన మాతాజీలు ఆవు పేడతో ఈ గోవర్ధనాన్ని గిరిధారిని తయారీకి కూర్చున్నారనమాట. అప్పుడు ప్రొద్దున పూట ఆవు పేడ ఉండింది, అదంతా బాగాలేదనమాట. అయితే మేము గోశాలకి వెళ్ళాము, మన మాతాజీ వాళ్ళు వెళ్ళారు ఆవు పేడ తేవడానికి. అయితే మొత్తం గోశాలలో ఎక్కడ ఆవు పేడ లేదు. అయితే మేము ఇటు చూస్తే అరే గోవర్ధన్ చేద్దాం అనుకున్నాం, గోశాల వేలు లేదా అనగానే వెంటనే సుమా టక్ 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 అని ఆవు పేడ వేసింది అనమాట. అప్పుడు ఫ్రెష్గా ఆవు పేడని తీసుకొచ్చి అప్పుడు లేపనం చేసాం. అందుకే చూడండి ఎంత షైన్ అవుతున్నాడు స్వామి. ఆయనకి వస్త్రాలు కట్టి పగడి కట్టి అందరు కూడా అక్కడ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారు నిష్టగా నియమంతో మడితో ఆచారంతో ప్రేమతో భక్తితో భగవానుడికి నివేదన చేసుకొచ్చారు. ఇవన్నీ కూడా స్వామికి చక్కగా మనం నివేదన చేశాం. ఈరోజు కార్యక్రమం ఇంత వైభవంగా జరగడానికి కారణమైన భక్తులను ఒక్కసారి మనం స్మరించుకొని తర్వాత గోవర్ధన ప్రదక్షిణ, మీరందరూ ప్రదక్షిణ చేస్తారా గోవర్ధన ప్రదక్షిణ? కానీ ఒక నియమం ఉన్నది. ఏంటి ఆ నియమం తెలుసా? గోవర్ధనుణ్ణి ముట్టుకోకూడదు.
ఎవరు కూడా గోవర్ధనుని ముట్టుకోకూడదు. हिंदी में भी बोलते हैं, कोई भी गोवर्धन को टच नहीं करना चाहिए। सिर्फ आपको इधर से, इधर हमारे वॉलंटियर्स रहेंगे, लाइन में उधर से जाना है, पीछे से ऐसा करके इधर आके प्रणाम करके प्रसाद के लिए जाना है। ఎవ్వరు కూడా గోవర్ధనుని ముట్టుకోరాదు. ఇక్కడ నుంచి ఇలా లైన్లో రావాలి, అక్కడ నుంచి ప్రదక్షిణ చేస్తూ అటువైపు నుంచి దిగాలి. అందరూ అక్కడ ప్లేస్ చేస్తారు, దిగి ఇక్కడికి వచ్చి ప్రణామాలు చేసుకొని ప్రసాదానికి వెళ్ళాలి.
దక్షిణ సమర్పణ చేయాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
సమర్పించాలనుకుంటే మా భక్తులు అక్కడ నిలబడి ఉన్నారు.
Rama Rama. Video తీసుకోవాల్సిన అవసరం లేదు. ISKCON Adilabad YouTube channel వస్తుంది video. Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama,
Maharaj చూడండి.
గోవర్ధనగిరి కొండపై ఇంద్రకుండ్. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఇంద్రకుండ్. ఇది మనం చూస్తున్నటువంటి ఆనియార్ విలేజ్. దావుజీ టెంపుల్ అంటే కృష్ణుని టెంపుల్. సంకర్షణ కుండ్ ప్రభుజీ మనకి ఇవాళ చెప్పారు కదా సంకర్షణ కుండ్ అని, అదే చంద్ర సరోవర్. ప్రభుజీ చెప్పింది చంద్ర సరోవర్. శ్యామ్ కుండ్, రాధాకుండ్. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పటి వరకు మనము ఆదిలాబాద్ జిల్లా ఎదులాపురంలో ఉన్నటువంటి శ్రీ ఇస్కాన్ దేవాలయానికి అయితే వచ్చి మన వీడియో మొత్తం కవర్ చేసినందుకు, మీరందరూ చూసినందుకు చాలా ధన్యవాదాలు. స్వామివారు మనకు ఎంతో అద్భుతంగా ప్రవచనాలు చెప్పారు. దానిలో భాగంగా గోవర్ధనగిరి గురించి, ప్లస్ శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి ఎలా చేరాడు, గోవర్ధనగిరి ఎలా ఎత్తాడు అనే విషయాన్ని చాలా ప్రభుజీ చాలా చక్కగా వివరించారు. ప్లస్ ఇక్కడ అన్నదాన ప్రసాదం మరియు అన్నకూటమి కూడా చాలా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇప్పటివరకు మీరు నా వీడియో మొత్తం స్కిప్ కాకుండా చూసినందుకు చాలా ధన్యవాదాలు. జై శ్రీరామ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ హరే రామ రామ హరే హరే. హరి బోల్.